అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నర్సాపూర్ నర్సాపురం గ్రామ సోదరులకు అస్సలాము అలైకుం, సోదరి సోదరులకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మీ ముందు ఒక నజం తెలుగులో చదివి వినిపిస్తాను, మంచిగా వినండి. క్షణమైన మన జీవితం వాడి రాలే పువ్వురా, క్షణమైన మన జీవితం వాడి రాలే పువ్వురా. ఈ మేడలు ఈ మిద్దెలు ధనధాన్యాల తికారాలు నీ వెంట వచ్చునని నమ్మకురా, నీ వెంట వచ్చేవి రెండేరా, నీ వెంట వచ్చేవి పాప పుణ్యమురా. ఈ లోకము ఒకనాటి సంతరా, ఈ లోకము ఒకనాటి వింతరా, ఈ లోకము ఒకనాటి సంతరా, ఈ లోకము ఒకనాటి వింతరా. ఈ సంతడి వింతడి సందడిలో నీ జీవితమే ఒక లంకెరా. నీది నాది నీది కాదని అత్తులు మీరా పోకూరా, ఆరడుగుల నేలలో నీ అద్దు నాటి ఉన్నదిరవో మానవుడా, ఆరడుగుల నేలలో నీ అద్దు నాటి ఉన్నదిరవో మానవుడా. క్షణమైన మన జీవితం వాడి రాలే పువ్వురా. కటిక చీకటి చీల్చి పుట్టావురా, కటిక నేలపై పవలించావురా. కటిక చీకటి తల్లి గర్భం, కటిక నేల కాట్న అన్న కావాలి, కబరన్న కావాలి. కటిక చీకటి చీల్చి పుట్టావురా, కటిక నేలపై పవలించావురా. ఏకాకిగా నీవు వచ్చావురా, ఏ తోడు లేకుండా పోతామురా. మట్టి కొంపలో అద్దెకున్నామురా, ఈ మట్టిలోనే కలసిపోతామురా. క్షణమైన మన జీవితం వాడి రాలే పువ్వురా. సోదరి సోదరులారా, మన జీవితం మట్టి కొంపల అద్దెకున్నది. కాలబెట్టిన మట్టి పాలే, బొంద పెట్టిన మట్టి పాలే. మన జీవితం అద్దెకున్నది. అద్దె ఏర్పాలంటే కలి.